Hello everyone, welcome to our YouTube channel. ఈరోజు ఏంటి అంటే నామినేషన్స్ ఎలా జరిగాయి అని దాని గురించి అయితే మాట్లాడుకుందాము. First Saturday and Sunday episodes అయితే నేనేం రివ్యూ ఇవ్వలేదు, ఎందుకంటే కొంచెం బిజీగా ఉన్నాను కోలాటం నేర్చుకునే దాంట్లో. సో నామినేషన్స్ కొంచెం బాగా జరిగాయి కాబట్టి చెప్దామనేసి అయితే రివ్యూ ఇస్తున్నాను. ఇంకా సాటర్డే ఎపిసోడ్లో వచ్చేసి నిఖిల్ అయితే ఎలిమినేట్ అయిపోయాడు కదా ఫస్ట్, తర్వాత వచ్చేసి గౌరవ్ అయితే ఎలిమినేట్ అయిపోయాడు, డబల్ ఎలిమినేషన్ అయితే జరిగింది. ఇంకా బిగ్ బామ్ వచ్చేసి సంజన గారికి ఫ్యామిలీ రాదు అనేసి అయితే బిగ్ బామ్ అయితే వచ్చింది కదా, లాస్ట్కి అయితే ఫ్యామిలీ అయితే వస్తుంది కంపల్సరీగా, ఎవరికి రాకుండా అయితే ఏం చేయలేదు. అందులో తను సెలబ్రిటీ కాబట్టి వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. సో ఇంకా మనము మండే రోజు నామినేషన్స్ ఎలా జరిగాయి ఏంటి అని తెలుసుకోవాలంటే ఫస్ట్ ఇంక ఎపిసోడ్లకి అయితే స్టార్ట్ అయిపోవాలి. ఎపిసోడ్ స్టార్ట్ అయిపోయినప్పుడు ఆ రోజు నైట్కి వచ్చేసి కళ్యాణ్ తనుజ అయితే కెప్టెన్ రూమ్లో అయితే డిస్కషన్ చేసుకుంటూ ఉంటారు కదా. ఏంటి అంటే భరణి గారి గురించి, భరణి గారు మిర్చి ఇవ్వడం అదంతా డిస్కషన్ అంతా జరుగుతూ ఉంటుంది. అక్కడ వచ్చేసి అండ్ రీతు పవన్ వచ్చేసి వింటూ ఉంటారు, వినడం కాదు కానీ చూస్తూ ఉంటారనమాట, వాయిస్ ఏమి వినపడుతుంది చూస్తూ ఉంటారు. ఇంకా వాళ్ళ డిస్కషన్ అయిపోయిన తర్వాత అయితే కళ్యాణ్ బయటకు వచ్చిన తర్వాత రితు అండ్ పవన్ ఒక బెడ్ మీద పడుకొని ఉంటే అక్కడ వెళ్ళి కూర్చుంటాడు అనమాట. అప్పుడు రితు అడుగుతుంది, ఏంట్రా 1.5 అవర్ నుంచి 2 అవర్స్ మాట్లాడుతూనే ఉన్నావు, ఏంది డిస్కషన్ అనేది అంటుందన్నమాట. ఏం లేదు నార్మల్గానే మాట్లాడుకున్నాము అనేసి అయితే అంటాడనమాట. అక్కడ పవన్ వచ్చేసి లేచి పక్క బెడ్కి అయితే వెళ్తాడనమాట. అక్కడికి వెళ్ళినప్పుడు రితు ఆగు అని చెప్పలేదంట, నువ్వు ఇక్కడే ఉండని చెప్పలేదనేసి అయితే గొడవ జరిగిందనమాట వాళ్ళిద్దరికి. ఈ విధంగా అయితే జరుగుతుంది. తను వచ్చేసి కొన్ని పాయింట్స్ అయితే మాట్లాడుతూ ఉంటాడనమాట రితుతో. పవన్ ఏదో అంటే తర్వాత చూసుకుందాం అనేసి అయితే పవన్ కూడా నిద్రపోతూ ఉంటాడు. కొంచెం సీరియస్ అయిపోయి వెళ్ళినట్టున్నాడు అనమాట పవన్ వచ్చేసి. తర్వాత మార్నింగ్ అయింది, ఒక సాంగ్ వచ్చిందనమాట. అక్కడ రీతుకి డెమాన్కి కొంచెం గొడవ జరిగింది. ఉదయం లేవగానే సాంగ్ అయిపోయింది, డ్యాన్స్ వేశారు. రీతు వచ్చేసి కాఫీ తాగుతూ ఉంటుందన్నమాట మార్నింగ్. ఆ డెమాన్ని తాగమంటే నాకు వద్దు, అసిడిటీ వస్తుంది ఉదయాన్నే వద్దు అని అంటాడు. లేదు నువ్వు కొంచెమైనా తాగు అని చెప్పేసి ఒక సిప్ అయితే తాగుతాడు అనమాట. తర్వాత వచ్చేసి ఈ కాఫీ చాలా టేస్ట్గా ఉందనేసి అయితే రీతు కూడా తాగుతూ ఉంటుంది. మళ్ళీ బయటకు వచ్చేసి డిస్కషన్ జరుగుతూ ఉంటుందన్నమాట. ఏంటి అంటే డెమాన్ది ఇంకా రీతుది గొడవ. దానికంటే ముందు వచ్చేసి రీతు ఒక సాంగ్ పాడుతూ ఉంటుంది. ఆ సాంగ్ పాడుతూ ఉన్నప్పుడైతే అక్కడ కళ్యాణ్ వచ్చేసి క్లీన్ చేస్తూ ఉంటాడు కదా, చిమ్ముతూ ఉంటాడు కసు అంతా కూడా. అప్పుడు వింటూ ఉంటాడు సాంగ్ పాడడంతో. లోపల కూడా దివ్య సాంగ్ పాడుతూ ఉంటుంది, కానీ దివ్య వాయిస్ కాకుండా మనకు రీతు వాయిస్ మాత్రమే టెలికాస్ట్ అవుతుంది. అక్కడ వచ్చేసి సాంగ్ పాడొద్దు అని చెప్పేసి అయితే bigg boss వాయిస్ వస్తుంది కదా. bigg boss వాయిస్ వచ్చినప్పుడు కళ్యాణ్ వచ్చేసి రీతు పాడింది, రీతు పాడింది, కెప్టెన్ తనూజ, కెప్టెన్ తనూజ అనేది అరుస్తూ ఉంటాడు. అక్కడ వచ్చేసి సుమన్ కూడా ఉంటాడు. సుమన్ అన్న పాడింది కదా రీతు అంటే, లేదు ఎక్కడ పాడింది అనేసి అంటూ ఉంటాడు. లేదు పాడింది కానీ వాయిస్ వచ్చేసి రీతు అని చెప్పలేదు కదా, నువ్వెందుకు అంటున్నావు అనేసి అయితే అంటూ ఉంటాడు. ఆ విధంగా జరుగుతుందనమాట. బయట డిస్కషన్ వచ్చేసి డెమాన్కి రీతుకి ఏంటి, రాత్రి వచ్చేసి పక్కకు వెళ్ళినప్పుడు కళ్యాణ్ నువ్వు ఏమనలేదు సైలెంట్గా ఉన్నావు కదా, నువ్వు ఎందుకు అక్కడ స్టాండ్ తీసుకోలేదు అనేసి అయితే మాట్లాడుతుంటాడు. మరి వాడు సీరియస్గా చెప్పలేదురా, జస్ట్ జోక్గా అన్నాడు, నువ్వు దాన్ని సీరియస్గా తీసుకున్నావా, అంత సీన్ లేదు ఆడ సీరియస్గా తీసుకునేది అనేసి అయితే అంటూ ఉంటుంది. అది నువ్వు ఎలా చెప్తావు నేను సీరియస్గా తీసుకోకూడదు అనేసి, నువ్వు అప్పుడు ఎందుకు మాట్లాడలేకపోయావు అనేసి అయితే దీని మీద వచ్చేసి కొంచెం గట్టిగానే మాట్లాడుకుంటారనమాట. ప్రతిదానికి నువ్వు వాయిస్ రేస్ చేసి మాట్లాడుతూ ఉంటావు, నువ్వు నాతో తగ్గించి మాట్లాడు అనేసి అయితే డెమోన్ వచ్చేసి రీతుతో కొంచెం గట్టిగానే మాట్లాడుతూ ఉంటాడు.
ఇంకా రీతు కూడా కొంచెం గట్టిగా మాట్లాడేసి లోపలికైతే వెళ్తుంది. ఇంకా రూమ్లో వచ్చేసి దివ్య రెడీ అవుతుంది బెడ్ మీద కూర్చొని. ఏంటి అనేసి అయితే అడుగుతుంది అనమాట. ఏం లేదు అనేసి అయితే వెళ్ళిపోతుంది. అక్కడ కళ్యాణ్ కూడా ఉంటాడు. కళ్యాణ్ ఏంటో రాత్రి గురించా అంటే అవును అనేసి అయితే అంటుంది అనమాట. దాన్ని సీరియస్గా తీసుకున్నాడా అనేసి అయితే అంటాడు. అవును అనేసి చెప్తుంది. తర్వాత వచ్చేసి పవన్ కూడా లోపలికి వస్తాడు. దివ్య వచ్చేసి ఎందుకు రా పొద్దు పొద్దునే మూడంతా అప్సెట్ చేసుకుంటున్నావు, ఉదయాన్నే ఇలా ఉండకూడదు అనేసి అయితే అంటుందన్నమాట. నీకు జరిగినప్పుడు సిచ్యువేషన్ నువ్వు కూడా అలానే ఉంటావు కదా, నేను కూడా అలానే ఉన్నాను, నువ్వు నాకేం చెప్పొద్దు అనేసి అయితే మాట్లాడుతూ ఉంటాడనమాట పవన్. మళ్ళీ రీతుని దగ్గర పిలిచి రీతు సారీ చెప్పండి, సారీ చెప్తుంది అనమాట అరిచినందుకు. రే నువ్వంటే తనకు చాలా ఇష్టం, నీ షర్టే వేసుకొని తిరుగుతూ ఉంటుందంటే ఏం కాదు తనకు కంఫర్ట్గా ఉందనేసి వేసుకున్నాడు అనేసి అయితే అంటుందన్నమాట. వీళ్ళిద్దరు గొడవలు వచ్చేసి రోజు రోజుకి కొంచెం ఎక్కువ అవుతూనే ఉన్నాయన్నమాట హౌస్లో. ఈ విధంగా గొడవ పడుతుంటారు. లాస్ట్కి అయితే దివ్య కొంచెం కాంప్రమైజ్ చేస్తుందన్నమాట. ఆ దివ్య రీతు సాంగ్ పాడారు కాబట్టి ఇంకా తనుజ పనిష్మెంట్ ఇవ్వాలి కదా కెప్టెన్గా. ఏం పనిష్మెంట్ ఇచ్చిందంటే ఆ దివ్యాది ఒక ఫోటో వస్తుంది కదా చిన్నప్పుడు రౌడీ గెటప్లో ఉన్న ఫోటో, సేమ్ అలాగే గెటప్లో రెడీ చేస్తుంది అనమాట. మిసాలు గీసి తర్వాత ఒక బొట్టు పెట్టి రెడ్ కలర్ లిప్స్టిక్ తీసుకొని పైన బొట్టు లాగా పెట్టి అలా చేస్తుంది. సేమ్ అలాగే రీతుని కూడా రెడీ చేస్తుంది. వీళ్ళిద్దరికి వచ్చేసి పనిష్మెంట్ అదనమాట. అలా తిరగాలి హౌస్ అంతా. వాళ్ళు వచ్చేసి ఇమ్మానుల్ దగ్గరికి వెళ్ళేసి ఇమ్మానుల్తో కొంచెం మాట్లాడుతూ అదే కొంచెం ఇరిటేట్ చేస్తూ ఉంటారనమాట, టీచ్ చేస్తూ ఉంటారు. తర్వాత కళ్యాణ్ దగ్గరికి వెళ్తారనమాట. కళ్యాణ్ దగ్గరికి వెళ్ళేసి నువ్వా కెప్టెన్ తనుజానా, నీకెందుకు సైలెంట్గా ఉండాలి కదా, రితు పాట పాడింది దివ్య పాట పాడింది అని చెప్పాల్సినంత అవసరం ఏముంది, ఇంకోసారి ఇలా చేస్తావా అనేసి అయితే అంటూ ఉంటారనమాట. అరే అందరూ చెప్పింది కదా కెప్టెన్, ఎవరేం తప్పు చేసినా అందరూ కూడా చెప్పండి అనేసి అంటే మాకైతే చెప్పలేదు, నీకు ఒక్కడికే చెప్పినట్టుంది అనేసి అయితే అంటూ ఉంటారనమాట. ఈ విధంగా జరుగుతూ ఉంటుంది. అక్కడ ఇంకా లోపలే అందరూ ఉన్నారు, బయట వచ్చేసి ఇంకా నామినేషన్స్కి రెడీ చేస్తున్నట్లున్నారు రీతు. తర్వాత వచ్చేసి సంజన గారు రీతు అండ్ పవన్ కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. ఏంటి అంటే ఆ రోజు జరిగింది కదా, సంజన వచ్చేసి డెమోన్ గేమ్ వచ్చేసి రీతు వల్లనే దెబ్బతింటుంది, తను విన్నర్ అయ్యే మెటీరియల్ అనేసి అనింది కదా, దాని గురించి అనమాట. మీరు ఆ రోజు ఎందుకన్నారు నా వల్లనే గేమ్ దెబ్బతింటుంది అనేసి, ఎక్కడ దెబ్బతింది అనేసి దాని గురించి మాట్లాడుకున్నారనమాట. అది అయిపోయింది కదా రీతు, నీకు సారీ కూడా చెప్పాను కదా అనేసి అయితే అంటుంది. కానీ దానికి మళ్ళీ రేస్ చేసి మాట్లాడుతుంది అనమాట. రీతు పక్కకు వెళ్ళిపోతుంది. ఇంకా డెమోన్ పిలిచి మళ్ళీ కాంప్రమైజ్ చేస్తాడనమాట వీళ్ళకి. తర్వాత వచ్చేసి ఇంకా నామినేషన్ అయితే స్టార్ట్ అయిపోయింది అనమాట. ఎప్పుడు అంటే 1:45 అయితే నామినేషన్స్ అయితే స్టార్ట్ అయ్యాయి. ఈ నామినేషన్స్ ఎలా అంటే ఇప్పుడు వచ్చేసి తనుజ కెప్టెన్ కాబట్టి తనుజాని ఎవరు నామినేట్ చేసేదానికి ఉండదు అనమాట, ఇమ్యూనిటీ ఉంటుంది కాబట్టి. ఇప్పుడు ఎవరు నామినేట్ చేయాలి ఏంటి అనేది కూడా తనుజ చేతిలోనే ఉంటుంది. bigg boss ఇచ్చిన పవర్ ఏంటి అంటే ఇప్పుడు తను వచ్చేసి అక్కడ నెంబర్స్ అయితే ఉన్నాయి. ఒక కాయిన్లో వచ్చేసి 2 మెంబర్స్ కానీ 1 మెంబర్ కానీ లేకపోతే 3 అయితే ఎవరికి లేవులేండి, 1 2 1 2 అలా ఉన్నాయి అలా అనమాట. మీరు ఎవరికైతే ఇస్తారో వాళ్ళు వచ్చేసి నామినేట్ చేసే అధికారం అయితే ఉంటుంది అనేసి అయితే చెప్తారనమాట bigg boss. ఫస్ట్ వచ్చేసి తీసుకునేది ఒక టూ మెంబర్స్ని నామినేట్ చేసేదానికైతే తీసుకునింది అనమాట. అది వచ్చేసి ఇమ్మానుయల్కి అయితే ఇచ్చింది. ఫస్ట్ ఇమ్మానుయల్ తీసుకొని రీతుని అయితే నామినేట్ చేశాడు.
ఏంటి రీజన్ అంటే నువ్వైతే ఒక వేస్ట్ సంచాలక్ అనేది మాట్లాడాలన్నమాట. నువ్వు సంచాలక్గా అస్సలు బాగా చేయలేదు, అందుకని చెప్పేసి అయితే నేను నామినేట్ చేస్తున్నాను అనేసి అయితే అంటాడు. నీ వల్ల గేమ్ మొత్తం కన్ఫ్యూజ్ అయిపోయింది అనేసి అయితే అంటాడు అనమాట. నీకు ఎక్కడ కన్ఫ్యూజ్ అయింది, నువ్వు సంచాలక్గా ఉన్నప్పుడు నువ్వు బాగా ఆడేవా గేము, అప్పుడు బాస్ బెలూన్స్ దాంట్లో నువ్వేమైనా కరెక్ట్గా చేసావా, నువ్వు కూడా వేస్ట్ సంచాలకే కదా అనేసి అయితే మాట్లాడుతుంది అనమాట. ఈ విధంగా వీళ్ళిద్దరికైతే బాగా మాట్లాడుకుంటారు. నువ్వు ఎక్కడ చేసావు, నేను ఎక్కడ తప్పు చేశాను అనేసి అయితే మాట్లాడుకుంటూ ఉంటారు. తర్వాత వచ్చేసి సెకండ్ నామినేషన్ భరణి గారిని అయితే చేశాడు ఇమ్మానుయేల్ వచ్చేసి. ఎందుకు అంటే ఫస్ట్ వచ్చినప్పుడు అయితే నువ్వు కొంచెం బాగా ఆడావు గేమ్స్, ఇప్పుడు సెకండ్ వచ్చినప్పుడు అయితే గేమ్స్ అంతా నీది బాగలేదు, ఎఫెక్ట్స్ పెట్టడం లేదు, విన్ అవ్వాలనేసి అయితే చూడడం లేదు అనేసి అయితే అంటాడనమాట. నేను ఎందుకు ఆడలేదో నీకు తెలుసు కదా అంటే, అవును తెలుసు, నీకు హెల్త్ ఇష్యూస్ కదా అంటే, మరి నువ్వు ఎలా మాట్లాడతావు అంటే హెల్త్ ఇష్యూస్ అందరికీ ఉంటాయి, కానీ నువ్వు ఫస్ట్ బాగా ఆడావు కదా, ఈసారి ఇంకా బాగా ఆడతావేమో అనుకున్నాము, నీ వల్లనే మన గేమ్ కూడా ఓడిపోయాం మేము, గౌరవ్ నువ్వు అన్నప్పుడు కూడా నీ వల్లనే పోయిందంటే నా వల్లనే పోయిందా, గౌరవ్ కూడా ఒకసారి కాలు తాడు తగిలి పడిపోయా కదా, నువ్వు ఎలా అంటావు నా వల్లనే పోయింది అనేసి అయితే అంటాడు అనమాట. ఆ పొజిషన్లో నేనున్నా కూడా నీ వల్లనే ఓడిపోయే ఉండేవాడిని అనేసి అయితే అంటాడు. నువ్వు హెల్త్ గురించి నా ఫిట్నెస్ గురించి నువ్వు అసలు మాట్లాడొద్దు అనేసి అయితే భరణి గారు అంటూ ఉంటారు. వీళ్ళిద్దరికి ఈ విధంగా అయితే గొడవ జరుగుతుంది. హోస్ట్ గారు కూడా చెప్పారు కదా నా గేమ్ బాగుంది అనేసి అయితే నువ్వెలా అంటావు నా గేమ్ బాగలేదు అనేసి అయితే అంటాడు. లేదు మీ గేమ్ అసలు బాగలేదు, మీరు ఫస్ట్ బాగా ఆడారు, ఇప్పుడు నుంచి అయినా గేమ్ మార్చుకోండి అనేసి అయితే అంటాడనమాట ఇమ్మానుయేల్ వచ్చేసి. తర్వాత సెకండ్ నామినేషన్ వచ్చేసి పవన్కి అయితే ఛాన్స్ ఇచ్చింది, 2 ఇచ్చింది అనమాట. ఫస్ట్ నామినేషన్ వచ్చేసి కళ్యాణ్. ఏంటి అంటే నువ్వు నాకు ఎప్పుడు కూడా స్టాండ్ తీసుకోలేదు అనేసి అయితే ఎప్పుడో జరిగిన దాని గురించి అయితే తీసుకొని వచ్చాడు. అప్పుడు గోల్డ్ స్టార్స్ ఇచ్చారు కదా, ఇప్పుడు కళ్యాణ్ బాగా ఆడాడు కాబట్టి గోల్డ్ స్టార్ అయితే వచ్చింది. దాని గురించి నువ్వు కళ్యాణ్ పవన్ కూడా బాగా ఆడాడు అని ఒక స్టాండ్ కూడా తీసుకోలేదు. తను కెప్టెన్ అయ్యింది కూడా మోసం చేసి కాదు సార్, కష్టపడి ఆడాడు అని చెప్పేసి అప్పుడు కూడా నువ్వు స్టాండ్ తీసుకోలేకపోయావు అనేసి అయితే మాట్లాడతాడు. లాస్ట్ టైం జరిగిన తనుజ అన్న మీద గొడవ కూడా నువ్వు అలానే చేసావు అనేసి అయితే మాట్లాడతాడు. నేను నీకు ఎప్పుడు స్టాండ్ తీసుకోలేదు, నీకు ఎక్కడ కావాలో అక్కడ తీసుకున్నాను కదా స్టాండ్, ఎక్కడ మాట్లాడాలో అక్కడ మాట్లాడాను కదా అనేసి అయితే ఇంకా కళ్యాణ్ కూడా మాట్లాడతాడు అనమాట. అసలు ఈ నామినేషన్స్ అన్ఎక్స్పెక్టెడ్ అనమాట. ఏంటి అంటే అసలు డెమోన్ వచ్చేసి కళ్యాణ్ చేస్తాడని కానీ లేకపోతే ఇంకా రితుని చేస్తాడని కానీ అస్సలు అనుకోలేదు, కానీ వాళ్ళనే నామినేట్ చేశాడనమాట. ఏదో రీజన్స్ చెప్పి చేయాలి అన్నట్టయితే నామినేట్ చేసినట్టు అనిపించింది. ఏం పెద్ద పాయింట్స్ కూడా ఏం లేవు. ఇమ్మానుయేల్ కూడా సేమ్ అంతే, కానీ సంచాలకగా చేసింది రీతు తప్పు కాబట్టి ఓకే దాన్ని ఒప్పుకోవచ్చు. భరణి గారు గేమ్ గురించి మాట్లాడాడనమాట. ఇంకా పవన్ కూడా నామినేట్ చేసింది కళ్యాణ్ కూడా అది అంత రీజనబుల్గా లేదనమాట. తర్వాత వచ్చేసి రీతుని చేశాడనమాట. రీతు ఏంటి అంటే నువ్వు సాయికి ఒక మాట ఇచ్చావు, ఏంటి నేను రెబల్గా ఉంటే నేను తీసేయను గేమ్లోంచి అని మాట ఇచ్చావు, కానీ నువ్వు ఆ మాట తప్పావు, ఒక మాట ఇచ్చి నువ్వు ఎలా తప్పుతావు, నాకు అక్కడైతే నువ్వు అసలు నచ్చలేదు అని చెప్పేసి అయితే నేను నామినేట్ చేస్తున్నాను అనేసి అంటాడు. రీతు షాక్ అనమాట, పవన్ ఏంది నన్ను నామినేట్ చేస్తున్నాడు అనేసి.
ఇంకొకటి ఏంటి అంటే ఏదైనా కానీ నువ్వు గట్టి గట్టిగా మాట్లాడుతుంటావు, నా మీద గట్టి గట్టిగా అరుస్తుంటావు, బయట ఎలా పోర్ట్రేట్ అవుతుంది అని దాని గురించి ఆలోచించవు, కొంచెం నిదానంగా మాట్లాడదాం అనేసి అనుకోవు, ఫస్ట్ నీ మాట్లాడే విధానం మార్చుకో అనేసి అయితే అంటాడనమాట. ఎక్కడ నీతో గట్టిగా మాట్లాడితే ప్రతి దానికి గట్టిగానే మాట్లాడతావు నువ్వు అనేసి అయితే అంటాడనమాట. 5 స్టార్స్ వచ్చినప్పుడు కూడా నేను దూరం పెట్టమన్నారు, నేను ఏ పొద్దున అలా అనుకున్నాను, నీతో కలిసే ఉన్నాను కదా అనేసి అయితే మాట్లాడతాడు. తర్వాత వాళ్ళిద్దరు నామినేషన్ అయిపోయారు, కొంచెం బ్రేక్ వచ్చిందనమాట. బ్రేక్ వచ్చిన పాటే పవన్ అయితే లోపలికి వెళ్ళిపోయాడు. పవన్ లోపలికి వెళ్ళిపోయిన పాటే దివ్య వాటర్ బాటిల్ తీసుకొని వస్తుంది. ఈ పాయింట్స్ నువ్వు చెప్పావు కదా సరేలే ఇంకొదిలేసే అంటూ ఉంటుంది. లోపల వాష్రూమ్లోకి అయితే వెళ్తుంది అనమాట రీతు ఏడుస్తూ. సంజన గారు వెంటబడి వెళ్తారు. ఏడవద్దు రీతు అంటే ప్లీజ్ నాకు కొంచెం టైం ఇవ్వండి సంజన గారు, 5 minutes అయితే అంటుంది అనమాట. తను మాట్లాడుతూనే ఉండటంలో మళ్ళీ వాష్రూమ్లోకి వెళ్ళి లాక్ చేసుకుంటుంది. లాక్ చేసుకొని ఏడుస్తూ ఉంటుంది అనమాట. ఏడవద్దు ఏడవద్దు అన్నా కూడా తర్వాత తను ఏం చేసిందంటే లోపలికి వెళ్ళేసి పవన్ తోడుకొని వస్తుంది లోపలికి. రీతు ఏడవద్దు అనేసి అంటాడు. పవన్ లేదు నువ్వు బయటికి వెళ్ళిపో, నేను కొంతసేపు నాకు వస్తా అంటాడు. లేదు నువ్వు వచ్చేదాకా నేను ఇక్కడే ఉంటాను అనేసి డోర్ దగ్గర నిలబడుకో ఉంటాడు. తను తోడుకొని మళ్ళీ లోపల నుంచి బయటకి తీసుకొని వెళ్తాడు. అక్కడ మళ్ళీ గొడవ స్టార్ట్ అవుతుంది వీళ్ళిద్దరికి. నువ్వు ఎందుకు వాయిస్ చేసి చేసి మాట్లాడతావు, నేను నామినేట్ చేయాలని నాకు కూడా లేదు, ఈ పద్ధతి మార్చుకుంటావు అని అంటే ఏం రీజన్స్ నన్ను నామినేట్ చేసావు అంటే అదే నువ్వు మాట ఇచ్చి తప్పావు కదంటే అది నా పర్సనల్ రీజను, దాంట్లో నీకేం సంబంధము, నాకు గేమ్కి అడ్డొస్తాడని చెప్పేసి అయితే నేను నామినేట్ చేశానంటే నువ్వు వానే ఎలిమినేట్ చేయాల్సినంత అవసరం ఉంది గేమ్లో నుంచి, నీకు చాలా మంది ఉన్నారు కదా, భరణి గారు ఉన్నాడు, ఇమానుయేల్ ఉన్నాడు, తనూజ ఉంది, చాలా మందే ఉన్నారు, కానీ నువ్వు వాడినే చూజ్ చేసుకున్నావు. సో అదొక్కటే కదంటే అదొక్కటే కదా నీ పాయింట్. మళ్ళీ వాయిస్ గురించి అది మన పర్సనల్ కదా, నేను ఏ పొద్దున నీకు పర్సనల్ చెప్పి నామినేట్ చేశానా, నువ్వు దీన్ని ఎందుకు తీసుకొని చెప్పావు, నామినేట్ చేసావు అని చెప్పేసి అయితే ఏడుస్తుంది దివ్య. కాంప్రమైజ్ చేయడానికి వచ్చేసి సంజన గారు ఇమ్మానుయేల్ అయితే వస్తారు. నువ్వు పక్కకు వెళ్ళిపో పవన్ కొద్దిసేపు అనేసి ఇమ్మానుయేల్ అంటాడు అనమాట. పక్కకు వెళ్ళేసి కూర్చుంటాడు. భరణి గారు వచ్చేసి ఎవరి దగ్గరికి, పవన్ దగ్గరికి, కొంచెం ఏదన్నా ఉంటే కొంచెం కూర్చొని మాట్లాడుకోండి, ఇలా అరవకండి, బయటకి ఎలా వెళ్తుంది ఏంటి మేము అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. మళ్ళీ రూమ్లోకి వెళ్ళిపోయేసి రీతు ఏడుస్తూ ఉంటుంది అనమాట. చూడండి bigg boss ఎలా అయిందో, నేనైతే ఏ డెమోన్కి ఎప్పుడు సపోర్ట్ చేస్తున్నాను, లాస్ట్ గేమ్లో కూడా తనకే సపోర్ట్ చేశాను అనేసి అయితే అంటూ ఉంటుంది. తర్వాత వచ్చేసి మళ్ళీ నామినేషన్ అయితే స్టార్ట్ అవుతాయి. దీంట్లో కూడా డెమోను రీతుని నామినేట్ చేయాల్సినంత అవసరం అయితే ఏం లేదు, అది ఎప్పుడో జరిగింది, సాయి ఎలిమినేట్ అయిపోవడం జరిగిపోయింది, దాని గురించి సంచాలకుగా చెప్పినా అదొక రీజన్ అయితే ఉంటుంది. కానీ తను మాట ఇచ్చావు మాట తప్పావు, తర్వాత వచ్చేసి గట్టిగా అరుస్తున్నావు అంటే దాన్ని పర్సనల్గా ఉన్నప్పుడు కూడా చెప్పొచ్చు, నువ్వు గట్టిగా అరుస్తున్నావు కొంచెం తగ్గించుకో అని చెప్పేసి. పాపం బఫూ అయిపోయిందన్నమాట ఆ రీతు మాత్రం. తను నామినేట్ చేస్తాడని అయితే అసలు అనుకోని ఉండదు, అందుకనే కంట్రోల్ చేసుకోలేకపోతుంది, ఏడుస్తూనే ఉండింది. తర్వాత వచ్చేసి సంజన గారికి ఛాన్స్ ఇచ్చింది తనుజ వచ్చేసి ఒకటి ఇచ్చింది అనమాట. ఒకరిని ఎవరినైనా కానీ నామినేట్ చేయొచ్చు అన్నప్పుడు సంజన గారు వచ్చేసి కళ్యాణ్ అయితే నామినేట్ చేశారు. ఎందుకు ఏంటంటే వీకెండ్లో వచ్చేసి నాకు సపోర్ట్ వచ్చేసి తనూజ అని చెప్పేసి, నాకు సపోర్ట్ తక్కువగా ఉండేది వచ్చేసి నన్ను అని చెప్పావు కదా సంజన గారిది, సంజన వచ్చేసి తక్కువ సపోర్ట్ అని చెప్పాడు కదా, తక్కువ సపోర్ట్ అని చెప్పేసి రాయికి వచ్చేసి ఫోటో పెట్టేసి నీళ్ళలో వదిలేసాడు కాబట్టి తను దాని గురించి అయితే మాట్లాడుతుంది. పెద్ద పాయింట్స్ కూడా ఏం లేవు, నీకు నేను తక్కువ సపోర్ట్ అనిపిస్తుంది కదా, నీకు ఎక్కడ నీకు తక్కువ సపోర్ట్ చేశాను, నువ్వు ఉన్న ప్రతిసారి నా సపోర్ట్ నీకే ఉంటుందని తెలుసు కదా. ఇమ్మాన్యుల్ ఉన్నా కూడా బెల్ లైట్ టాస్క్ బల్బ్ టాస్క్లో వచ్చేసి ఇమ్మానుయేల్ ఉన్నా కానీ నేను నీకే సపోర్ట్ చేశాను, ఎక్కడ తనని టచ్ చేస్తే ఒకవేళ మళ్ళీ నువ్వు బయటికి వెళ్ళిపోయిన తర్వాత అయినా కానీ నా గురించి చెడుగా అనుకుంటావు, సో తనకే సపోర్ట్ చేసింది అనుకుంటావు అని చెప్పేసి నేను ఇమ్మానుయేల్ గేమ్ కూడా పక్కన పెట్టి నీకు సపోర్ట్ చేస్తే నువ్వు అలా అంటావా, నేను ఎక్కడ నీకు తక్కువ సపోర్ట్ చేశాను, నువ్వు ఉన్న ప్రతిసారి నేను నీకు సపోర్ట్గానే ఉన్నాను కదా అని చెప్పేసి అయితే నామినేట్ చేస్తుంది అనమాట. ఇది కూడా కొంచెం సిల్లీ రీజన్ అనమాట. ఇంకా ఎవరిని చేసేదానికి నా పాయింట్స్ లేక కళ్యాణ్ మీద పడింది అనమాట. ఏమో కూడా కళ్యాణ్ అయితే ఆ విధంగా నామినేట్ చేసింది. తను కూడా మాట్లాడుకుంటూ ఉంటాడు, మాట్లాడాడు అనమాట. మీరు నాకు ఎక్కడ సపోర్ట్ చేశాడో అక్కడైనా కూడా మీకు తెలియక చేసినట్టే ఉంది కానీ తెలిసి చేసినట్లేదు, నేను సపోర్ట్ లేదు అని చెప్పలేదు, మీ వల్ల నాకు కొంచెం తక్కువ సపోర్ట్ ఉందని చెప్పాను అంతేగాని మీ గురించి నేనేం చెడుగా చెప్పలేదు అనేసి అయితే కళ్యాణ్ కూడా మాట్లాడతాడు. తర్వాత వచ్చేసి భరణి గారికి అయితే 2 ఛాన్సెస్ అయితే ఇస్తుంది తనుజ, ఎవరినైనా కానీ ఇద్దరిని నామినేట్ చేయొచ్చు అనేసి. ఫస్ట్ వచ్చేసి ఇమానుల్ని. ఇమ్మానుయేల్ ఎందుకు అంటే నువ్వు ఫిట్నెస్ గురించి హెల్త్ గురించి అస్సలు మాట్లాడొద్దు ఇమ్మానుయేల్ అయితే అంటాడు. మిస్టర్ ఇమ్మానుయేల్, నేను ఎక్కడ గేమ్ ఆడలేదో కొంచెం చెప్తారా మీరు? టెడ్డీ బేర్ టాస్క్లో కూడా నేను డెమోనే కొంచెం ముందున్నాము, రన్నింగ్ చేసే దాంట్లో నువ్వు ఎక్కడో వెనుకున్నావు, అలాంటి వాడు నువ్వు నా గురించి నా హెల్త్ గురించి మాట్లాడతావా అనేసి అయితే అంటాడనమాట. మరి మీ హెల్త్ బాగున్నట్టే కదా, మరి గేమ్స్ బాగా ఆడొచ్చు కదా అని అయితే మాట్లాడతాడు. నా హెల్త్ గురించి నా గురించి నువ్వు వదిలేసేయి, నేను ఎక్కడ గేమ్ ఆడలేదు అది మాత్రమే చెప్పు, ప్రతిసారి నువ్వు నామినేషన్లో నువ్వు బాగా ఆడలేదు మళ్ళీ బాగా ఆడు అనేసి ప్రతిసారి నామినేట్ చేస్తూ ఉంటావు, ఇది కరెక్ట్ కాదు, నువ్వు కూడా బయటికి వెళ్ళి ఒకసారి రా నీకు కూడా తెలుస్తుంది అని చెప్పేసి అయితే నామినేట్ చేస్తాడనమాట. నువ్వు 10 వారాలు అవుతుంది ఇప్పటికి నామినేషన్లకు రాలేదు కదా, ఈ వారం తీసుకో నామినేషన్ చూద్దామనేసి అంటాడు. కానీ వెయ్యి నాకేం భయమా నామినేషన్ నాకేమైనా భయమా అనేసి అంటాడు అనమాట ఇమ్మానుయేల్ కూడా. ఇంకా ఇమ్మానుయేల్ వచ్చేసి నామినేట్ చేస్తాడు. నాకేం భయం లేదు, ఫస్ట్ ప్లేస్లో నేనే ఉన్నాను నాకు తెలుసు అనేది అంటాడు. ఎవరు వచ్చినా కూడా ఫస్ట్ ప్లేస్లో నువ్వే ఉన్నావు, మన పెట్టినప్పుడు కూడా ఫస్ట్ ప్లేస్లో ఉన్నావు అని చెప్పేసి అన్నారు కాబట్టి తన ధైర్యం అనమాట, నేను ఎక్కడికి వెళ్ళను ఎలిమినేట్ కాను అని చెప్పేసి తను కొంచెం స్ట్రాంగ్గా ఉన్నాడు ఇమ్మానుయేల్. ఈ వీక్ ఓటింగ్ ఎలా ఉంటుంది ఏంటి అనేది కొంచెం చూడాలి, ఎగ్జైటింగ్గా ఉంది. ఎందుకంటే ఇంతవరకు ఇమ్మానుయేల్ ఒకసారి కూడా నామినేషన్లోకి రాలేదు, ఆ టెన్షన్ అనేది ఎలా ఉంటుంది ఏంటి అనేది అస్సలు తెలియదు అనమాట. చాలా సేఫ్గా అయితే ఆడుతూ వచ్చాడు ఇమ్మానుయేల్. ఈ వీక్ ఎలా ఉంటుంది ఏంటో చూడాలి ఇమ్మానుయేల్ పరిస్థితి. తర్వాత రితుని వచ్చేసి సంచాలకుగా నువ్వు ఫెయిల్, నేను బాగా చేయలేదు అనేసి అయితే నామినేట్ చేశాడు. ఇంకా రితు గురించి మాట్లాడాలంటే ఇంకో సంచాలక్ గురించే ఉంటుంది, ఎందుకంటే లాస్ట్ టైం బాగా ఆడలేదు కాబట్టి దాని ఇంకా నాకు సార్ కూడా చెప్పాడు కదా నీకు సంచాలక్గా ఇంకా ఛాన్స్ ఇవ్వద్దు అనేసి బిగ్ బాస్తో కూడా అంటాడు, ఇంకా దాని గురించి మాట్లాడతాడు అనమాట. తర్వాత కళ్యాణ్కి అయితే ఛాన్స్ ఇస్తుంది అనమాట, ఒకసారి ఇస్తుంది, ఒకరిని నామినేట్ చేసేదానికైతే ఇస్తుంది అనమాట. పవన్ని నామినేట్ చేస్తాడు, ఎందుకంటే సపోర్ట్ లేదు సపోర్ట్ లేదని మాట్లాడతావు, ప్రతిసారి ఎక్కడ సపోర్ట్ లేదు ఎక్కడ అవసరమో నేను అక్కడ స్టాండ్ తీసుకున్నాను, నేను తనుజాకి నీకు జరిగిన గొడవలో సపోర్ట్ చేయలేదు అనుకుంటున్నావు కదా, ఏం తనుజ నేను రమోన్ గురించి నీకు చెప్పలేదా, వాడు బాధపడుతున్నాడు వాడిని అదే నీకు చెప్పలేదు ఆ విషయం గురించి అంటే అవును చెప్పావు అనేసి అంటాడనమాట. సరే ఎవరిది తప్పు అనేసి అంటాడనమాట పవన్ వచ్చేసి.
తను తప్పుగా అర్థం చేసుకుని తనదే తప్పు అనేసి అంటాడు. అది నాకు కావాల్సిందని అయితే అంటాడు అనమాట. అనవసరంగా వీళ్ళిద్దరూ కళ్యాణ్ని డెమోని, డెమోని కళ్యాణ్ అనవసరంగా నామినేట్ చేసుకున్నారు దీంట్లో మాత్రము. తర్వాత వచ్చేసి రీతుకి 2 ఛాన్సెస్ అయితే ఇస్తుంది. ఫస్ట్ వచ్చేసి సంజన గారిని అయితే నామినేట్ చేసింది. ఏంటంటే నాకు ఎవరు సపోర్ట్ లేదు అది ఇది అని మాట్లాడతారు కదా, మీరు సపోర్ట్ లేదే ఇన్ని వీక్స్ ఉన్నారా మీ అనేసి అయితే మాట్లాడుతూ ఉంటుంది. సంజన గారు వచ్చేసి మీ గేమ్ నువ్వు ఆడుకోమంటే మీ గేమ్ కూడా మీరు ఆడండి అనేసి మాట్లాడుకుంటూ ఉంటారు. తర్వాత సెకండ్ నామినేషన్ వచ్చేసి రీతు ఆ దివ్యాని చేస్తుంది. నాకు తెలుసు నువ్వు నన్ను నామినేట్ చేస్తావు అనేసి అయితే దివ్య అంటుంది. ఎందుకు చేయకుండా ఉంటుంది, దివ్య కొంచెం సేఫ్గా ఉందాం ఈ వీక్ నామినేషన్లో రాకుండా అనేది అనుకుంది అనమాట. దివ్య కూడా నామినేషన్లో వచ్చింది. ఏంటి అంటే నువ్వు కొంచెం ఓవర్ యాక్టింగ్ తగ్గించుకో, ప్రతిదానికి నాదే చల్లాలి, నేను చెప్పినట్లే వినాలనేది తగ్గించుకో, నువ్వు మొన్న జరిగినప్పుడు గేమ్లో కూడా నువ్వు అలానే చేసావు, ఇప్పటి నుంచి తగ్గించుకుంటావు అనేసి అయితే అంటూ మాట్లాడతారనమాట. దివ్య రీతు కొంచెం గట్టిగా కొంచెం గొడవ పడుకుంటూ మాట్లాడుకుంటూ ఉంటారు దీని గురించే. నేను ఆడిన గేమ్స్లో అన్ని సారీ నువ్వు ఆడిన గేమ్స్లో అన్ని గెలిచావు అనేసి అయితే అంటూ ఉంటుంది రీతు వచ్చేసి దివ్య అని. అవును గెలవలేదు, మరి నువ్వు ఆడిన గేమ్స్లో నువ్వు గెలిచావు అనేసి అయితే తను కూడా మళ్ళీ రివర్స్లో మాట్లాడుతుంది. ఈ విధంగా వచ్చేసి ఇద్దరు మాట్లాడుకుంటారు. తర్వాత దివ్యాకైతే ఒకరిని నామినేట్ చేసే ఛాన్స్ అయితే ఇస్తుంది. అది వచ్చేసి ఎవరికి అంటే రీతుకి అనమాట. రీతు ఏంటంటే రాణిలాగా నువ్వు ఉన్నప్పుడు ఆ రిస్క్ చేసే టాస్క్ వచ్చినప్పుడు ప్రతిసారి దివ్య దివ్య అన్నావు, నువ్వు వెళ్ళి ఆడొచ్చు కదా, నా మీదకి ఎందుకు వస్తున్నావు, నువ్వు వాడే కెపాసిటీ నీకు లేదా అనేసి అయితే అంటుందన్నమాట. ఓకే నువ్వు నేను చెప్పాను, నేను ప్రతిసారి దివ్య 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 అని ఏం అనలేదు కదా, నేను దివ్య అని ఒకసారి చెప్పాను, నువ్వు వెళ్ళి ఆడకుండా ఉండాల్సింది, నేను వెళ్ళి ఉండేదాన్ని ఏమో నువ్వు వెళ్ళకుండా ఉంటే నువ్వు వెళ్ళావు అనేసి అయితే అంటుందన్నమాట. ఈ విధంగా ఇద్దరు నామినేట్ చేసుకుంటారు ఒకరినొకరు. తర్వాత సుమన్ గారికి అయితే లాస్ట్లో ఒక ఛాన్స్ అయితే, ఇక లాస్ట్ నామినేషన్ అనమాట, సుమన్ గారికి ఛాన్స్ ఇస్తుంది తనుజ. సుమన్ ఏం చేస్తాడు ఏంటి అనుకుంటే కళ్యాణ్ చేశాడనమాట. ఏంటి అంటే అది ఇప్పుడు అది జరిగిపోయిన టాస్క్, తనే కాంప్రమైజ్ చేసిన టాస్క్, మొన్న బాక్సులు పెట్టే దాంట్లో జరిగింది కదా కళ్యాణ్, మొన్న జరిగిన టాస్క్లో కొంచెం నువ్వు క్లారిటీగా చెప్పుంటే బాగుండేది, నువ్వు క్లారిటీ మిస్ చేసి నాకు మంచి చేయలేదు అనేసి అంటాడు. అవి ఏంటి అంటే బాక్సులు నువ్వు క్రాస్గా ఉండాలి లేదా చక్కగా ఉండాలి అని ఏం చెప్పలేదు, బాక్సులు పెట్టాలి అన్నావు, తర్వాత నువ్వు వచ్చేసి కరెక్ట్గా ఉంటే నేను ఇస్తానని చెప్పావు, ఈ విధంగా ఎందుకు చేసావని సుమన్ గారు కొంచెం వాయిస్ రేస్ చేసి గట్టి గట్టిగా ఎగురుతూ మాట్లాడుతున్నారు. నేను అక్కడ ఫస్ట్ ఏం చెప్పాను, మీరు ఆర్ఆర్ పెడతారా నాకేం కలగన్నానా, ఎవరు ఫస్ట్ పెడితే వాళ్ళకి ఇస్తానని చెప్పాను, మీరు ఆర్ఆర్ పెట్టారు. తర్వాత నేను ఏం చెప్పాను, 6 బాక్స్ పెట్టారు కదా, ఎవరికైతే నీట్గా ఉంటాయో చక్కగా వాళ్ళకే ఇస్తానని చెప్పాను, నువ్వు అది వినలేదు, అది వినని దానికి నా తప్ప అనేసి అయితే అంటాడనమాట. లేదు నువ్వు అది చెప్పలేదు అనేసి అయితే రేస్ చేసి గట్టి గట్టిగా మాట్లాడతాడు. ఇంకా కళ్యాణ్ కూడా మాట్లాడతాడు. ఈ విధంగా నామినేషన్స్ అయితే కంప్లీట్ అయిపోయాయి. ఇంకా ఈ వీక్ వచ్చేసి నామినేషన్లో ఉన్న వాళ్ళు వచ్చేసి కళ్యాణ్, భరణి, ఇమ్ము, పవన్, దివ్య, సంజన, రితు కదా. వీళ్ళకి వచ్చేసి నామినేషన్ నుంచి ఒకరు సేవ్ అయ్యే ఛాన్స్ అయితే తనుజాకైతే ఇచ్చారు. తనుజ ఇప్పుడు నామినేషన్లో ఉన్న వాళ్ళకి ఒకరిని సేవ్ చేసే పవర్ అయితే నీకు ఇస్తున్నాను, కెప్టెన్ కాబట్టి ఇమ్యూనిటీ ఉంది కాబట్టి అనేసి చెప్తాడు. తనుజ వచ్చేసి ఒకరిని సేవ్ చేసే ఛాన్స్ వచ్చింది. నేను వచ్చేసి ఏమనుకున్నానంటే కళ్యాణ్ ఏమన్నా సేవ్ చేస్తుందేమో అనుకున్నాను, కానీ రీతుని సేవ్ చేసింది. ఆ రీజన్ ఏంటి అంటే నీకు ఫస్ట్ నుంచి చెప్తున్నాను రీతు, ఏంటి అంటే ప్రతిసారి నువ్వు ఒకరి మీద సపోర్ట్ కావాలని కానీ ఒకరి మీద ఆధారపడి కానీ గేమ్స్ ఆడొద్దు, ఇండివిజువాలిటీ నీకు ఉండాలి, నువ్వు గేమ్ నువ్వు ఆడు అనేసి చెప్తున్నాను, నువ్వు అది అసలు వినడం లేదు. ఇప్పుడు కూడా నేను ఒక ఛాన్స్ ఇస్తున్నాను, ఇప్పటి నుంచైనా నీ గేమ్ నువ్వు వాడుకో, ఒకరి మీద ఆధారపడకుండా అనేసి అయితే అంటుందన్నమాట. సో రీతుని సేవ్ చేసిందనమాట ఈ నామినేషన్లో నుంచి. ఇంకా నామినేషన్లో ఉన్నవారు కళ్యాణ్, భరణి, ఇమ్ము, పవన్, దివ్య, సంజన, ఈ 6 మంది ఉన్నారు. ఈ వీక్ ఎవరు వెళ్తారో ఏంటో కానీ నాకు ఎందుకో ఇద్దరి మీద అయితే డౌట్ ఉంది. అది ఇప్పుడే చెప్పకూడదు, ఎందుకంటే ఇప్పుడే మనకు స్టార్ట్ అయిపోయింది కాబట్టి ఓటింగ్, వాళ్ళే వెళ్తారేమో అని అనుకుంటున్నాను. తర్వాత వచ్చేసి ఇమ్మానుయేల్ అంటూ ఉంటాడు, తెలుగు ప్రజలారా 10 వారాల తర్వాత నేను నామినేషన్లోకి వచ్చాను, ఎక్కడున్నా నా ఫ్యాన్స్ నాకు ఓట్లు వేసి నన్ను గెలిపించండి, నన్ను నామినేషన్లోంచి సేవ్ చేయండి అనేసి అంటాడు. అక్కడ కొంచెం ఫన్నీగా అనిపించింది. 10 వారాలు పాపం బాగా తిని తిరుగుతా బాగున్నాడు bigg boss హౌస్లో, ఇప్పుడు ఎలా జరుగుతుందో ఏమో, నామినేషన్స్ ఎలా, నామినేషన్లో బయటకి ఎలా వస్తాడు ఏంటి, తను ఏ పొజిషన్లో ఉన్నాడు అనేసి అయితే ఈ విధంగా వచ్చేసి ఎపిసోడ్ అయితే ఎండ్ అవుతుంది. మళ్ళీ అంతా అయిపోయిన తర్వాత ఎవరు లైవ్లో చూసినట్టయితే కళ్యాణ్ అండ్ తనుజ బయట కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. ఏంటి అంటే నేను నీ వైపు కూడా చూడలేదు, నీ వైపు చూసి మళ్ళీ నేను నామినేట్ చేసేదానికి అడిగితే చూసే వాళ్ళు ఏమనుకుంటారు, ఏ కెమెరా ఏ జూమ్ చేస్తుంది అనేసి అటు సైడ్ ఒక సీతాకు ఒక చిలుక ఉంటే దాంతో మాట్లాడుకుంటూ ఉన్నాను, దాని వైపే చూస్తున్నాను, అది గుర్తు ఉంటే అనేసి అయితే అంటాడనమాట. అవును నేను కూడా ఎక్కువ ఏం చూడలేదు, ఎక్కువ ఏం మాట్లాడలేదు, ఎందుకు గొడవ అనేసి. అక్కడ తనకే ఛాన్స్ ఇచ్చారు కాబట్టి ఎక్కువ నామినేషన్స్ ఎవరు కూడా నామినేట్ చేయాలనేసి నాకివ్వు నాకివ్వు అనేది ఎవరు కూడా అడిగింది ఏం లేదు, తనే ఇచ్చిందనమాట నామినేట్ చేసేదానికి. మామూలుగా అందరైతే నాకు పాయింట్స్ ఉన్నాయి ఇవ్వు, నాకు పాయింట్స్ ఉన్నాయి ఇవ్వు అంటారు కదా, అలా ఏం జరగలేదన్నమాట నామినేషన్స్. ఇలా అసలు అనుకోని వాళ్ళు నామినేషన్లోకి వచ్చారు, అసలు అనుకోని వాళ్ళే నామినేట్ చేశారనమాట, ఫ్రెండ్స్గా ఉన్న వాళ్ళే నామినేట్ చేసుకున్నారు ఈ వీక్ వచ్చేసి. ఇంకా ఎవరు సేవ్ అవుతారు, ఈ హౌస్లోంచి ఎవరు బయటకు వెళ్తారు ఏంటనేది మనం ఇంకా వీకెండ్ ఎపిసోడ్ వరకు అయితే చూడాలి. ఈ విధంగా అయితే ఎపిసోడ్ అయితే ఎండ్ అయిపోయిందనమాట. Thank you so much for watching this video.